అన్నా అన్న ఇప్పటిదాకా మాట్లాడిన గొర్రె లైన్ ఉంది, నువ్వు చెప్పనా? మా అన్న వచ్చిండేమో చర్చికి, నాకు తెలియదు అన్న అని చెప్పిన, ఒకసారి మాట్లాడాను నువ్వు. నేను పెడతాను.
మీరు.
హలో
హలో
అన్న, అన్న మా అన్న చర్చికి వచ్చింది మాట్లాడుతున్నా అన్న, నాకు తెలియదు అన్న.
హలో
హలో,
హలో షలోమ్ అండి.
ఏంటండి?
హలో షలోమ్ బ్రదర్,
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ బ్రదర్.
మీరు క్రిస్టియన్సా అండి?
మీరు హిందూసా అండి?
అవునండి, హిందువుని, పక్కా కరుడు కట్టిన హిందువునండి. నా ధర్మం మాత్రమే గొప్పది, మిగతా మతాలన్నీ కూడా మ్లేచ్ఛ మతాలు, ఇవన్నీ కూడా వ్యాపారం సంబంధించిన మతాలు అని దృఢంగా నమ్మిన విశ్వాసినండి నేను.
ఓకే.
ఇవన్నీ కూడా అక్రమ సంబంధాల వలన పుట్టిన మతాలు అని నమ్ముతానండి విశ్వాసంగా అన్నిటికంటే కూడా. అంటే అన్న, అక్క, చెల్లి, తమ్ముడు వీళ్ళతో సెక్స్ చేసుకొని పుట్టిన సంతానం ఇదంతా అని చెప్పి నమ్ముతానండి. కానీ సనాతన ధర్మం అట్లా కాదు, దీనికి ఒక మోడర్న్ వాల్యూస్ ఉన్నాయండి సనాతన ధర్మానికి. చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఎన్ని మాట్లాడినా నిజాలు అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కావు.
మనం మాట్లాడితే కావండి, ఆధారాలు మాట్లాడాలండి.
మీకేదో తెలిసింది పట్టుకొని మూర్ఖంగా మాట్లాడితే అది పిచ్చితనం అయింది.
ఏమండి, మనం మాట్లాడటం కదా, ఆధారాలు మాట్లాడాలి, ఆధారాలు మాట్లాడాలి.
ఓకేనా? నువ్వు
నేను అదే చెప్తున్నా, బైబిల్లో ఆదాము అవ్వ పుట్టిన పిల్లలందరూ కూడా వాళ్ళు వాళ్ళు సెక్స్ చేసుకు, ఒక్క నిమిషం నన్ను చెప్పనండి, సాక్ష్యాలు చెప్తాను.
నిరూపించుకోగలిగితే సాక్ష్యాధారాలు ఉంటే మాట్లాడవచ్చు. అర్థమైందా?
అమ్మతో, అక్కతో, తమ్ముడితో, చెల్లితో సెక్స్ చేసుకున్న మతమే కాదు కాదండి, మీరు వినాలండి.
బాగోకపోతే ఎర్రగడ్డ ఉంది హైదరాబాద్లో, అడ్రస్ తెలియకపోతే గూగుల్లో కొట్టినా వచ్చింది.
అదేనండి నేనన్న, యేసు ఎర్రగడ్డలో చేర్చాలని చెప్పి మార్కు సువార్త 3:21 ఉందండి ఆల్రెడీ.
అక్కడికి వెళ్ళి చూపించుకో, మంచి ట్రీట్మెంట్ చేస్తారు. అంతేగాని ఏది బట్టి అది పిచ్చోళ్ళ వాగితే
సార్ ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి. ఇప్పుడు అవ్వాదాం పుట్టిన పిల్లలు అన్నా చెల్లెలు, అవ్వాదాం పుట్టిన పిల్లలు అన్నా చెల్లెలు వాళ్ళు వాళ్ళు వినండి, మీరు ప్రశ్న వినట్లేదు.
అది మూర్ఖత్వం అనిపించుకుంటుంది. నువ్వు చదువుకొని ఉంటావు, సో ఆ చదువును కొద్దిగా ఉపయోగించు.
కాదయ్యా, నువ్వు ప్రశ్న విను ఫస్ట్.
రైటా?
అవ్వాదాం వాళ్ళు వాళ్ళు సెక్స్ చేసుకుంటే పుట్టిన పిల్లలే కదా, అన్నా చెల్లెలు వాళ్ళు సెక్స్ చేసుకుంటే వాళ్ళ సంతానమే కదా వృద్ధి చెందింది ప్రపంచం మొత్తం.
హలో,
అవునా? అవునా కాదా?
ఏమండి?
అవ్వ ఆదాము వాళ్ళకు పుట్టిన పిల్లలే కదా సెక్స్ చేసుకుని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కన్నది.
హలో,
అన్నా చెల్లెల అక్రమ సంబంధం ఏర్పడిన సంతానమే ఈ క్రిస్టియన్స్. నేను చెప్పలే, బైబిల్ చెప్పింది అది. అవ్వ ఆదాము వాళ్ళకు పుట్టిన పిల్లలు వాళ్ళు వాళ్ళు సెక్స్లు చేసుకున్నారు, వాళ్ళు పండుకున్నారు, అన్నా చెల్లెలు పండుకున్నారు అక్కడ. మరి ఇక అది దరిద్రం కదా అది. మరి బాబు?
అక్కడ ఉండేవారా మీరు? మీరు చూసారా?
మరి బైబిల్లో ఉంది కదా, మరి బైబిల్ రాసిన తప్పు అంటారా? అవ్వ భూమి మీద ఇద్దరే మనుషులు ఉన్నారు, అవ్వ ఆదాం ఇద్దరే ఉన్నారు. మరి వాళ్ళు పుట్టిన పిల్లలకి పిల్లని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మీరు ఏమైనా ఇచ్చారా పిల్లని వాళ్ళకి?
గత కాలం
కాదు, మీ పిల్లని ఏమైనా ఇచ్చారంట వాళ్ళకి? ఎందుకయ్యా జోకులేస్తావు? తెలిస్తే మాట్లాడు, లేదా మూసుకొని కూర్చో.
బ్రదరు, నువ్వు కూడా అలా వచ్చినోడివే. హలో, మీ మతం వేరైతే హలో
చీచీ దరిద్రం, ఆ దరిద్రం నుంచి రాలేదండి. మా సనాతన ధర్మంలో బ్రహ్మ 12 మంది మనువులు చేశాడు. ఆ మనువుల నుంచి పుట్టిన వాళ్ళం మేము. 12 మంది మనువులు చేశాడండి. అవ్వాదం పిల్లల నుంచి రాలేదు, ఆ దరిద్రం నుంచి మేము రాలేదు. ఆ నమ్మకాన్ని మీరు నమ్మండి. అన్న తమ్ముడు అక్క చెల్లెలు దెంగించుకుంటే పుట్టిన మతాలు అయ్యి. చీచి, ఆ దరిద్రం మాకెందుకండి? ఆ సిద్ధాంతం మీరు నమ్ముకోండి సార్, మీ పెళ్ళాం పిల్లలకి చెప్పుకోండి ఆ సిద్ధాంతం. అర్థమైందా ఏమండి? బైబిల్ స్పష్టంగా చదవండి మీరు, బైబిల్ స్పష్టంగా చదవండి, మీకు తెలుసుద్ది.
హలో
చెల్లెలు అమ్మ అక్క పనుకుంది ఎవరని చెప్పి తెలుసుద్ది.
ఏ బాబు, నువ్వు కూడా అలా వచ్చినాడు, నీకు కాళ్ళు చేతులు వెనక్కి లేవు.
నేను అలా వచ్చానా?
నువ్వు కూడా అలా చెప్పబడిన వాడివే.
ఎవరు చెప్పారు నీకు? నన్నంటే బాబు, నన్నంటే చెప్పు తెగిందా కొడతా.
నీకు అది అర్థం కావట్లా, నీకు క్లారిటీ అనేది రాలా.
నేను ఎందుకు వచ్చా? నువ్వు వచ్చావలా, నేను రాలేదు. నువ్వు ఒక్క నిమిషం నన్నంటే చెప్పు తీసుకొని కొడతా, నన్నంటే నన్ను అంటే నన్ను చెప్పు తీసుకొని కొడతా.
క్లారిటీ రాక నువ్వు విడుతున్నావు, మాట్లాడుతున్నావు.
నేను అలా రాలేదు, నేను పవిత్రంగా వచ్చాను. నేను నువ్వు వచ్చావలా, నువ్వు నమ్ముతున్నావు అమ్మతో.
అది కాళ్ళు చేతులు ఎట్లా
ఒరే బాబు, లో ఆదాము అవ్వ అవ్వ ఆదాము నేను అవ్వ బాబు వినయ్యా, అవ్వ ఆదాము పుట్టిన పిల్లలు వాళ్ళు దెంగించుకుంటేనే నువ్వు పుట్టావు.
కాళ్ళు చేతులు ఎట్లా వచ్చినాయి? నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు అయితే వేరు వేరుగా ఉండాలి కదా. టైం చేస్తే చాలా పనులు ఉన్నాయి.
అంటే అన్నా చెల్లెలు దెంగించుకుంటే నువ్వు పుట్టావు, నేను పుట్టలేదురా బాబు. మాది సనాతన ధర్మం, అర్థమైందా? మేము చెప్పింది కాదు, నీ బైబిల్ చెప్పింది. నీ బైబిల్ నేను చెప్పింది నువ్వు నమ్మడానికి నొప్పి ఏంటి నీకు? ఏ బాబు, నీ బైబిల్ నమ్మడానికి నీకు నొప్పి ఏంటి?
హలో,
నీ బైబిల్ నమ్మడానికి నీకు గుద్ద నొప్పి ఏందంట?
ఇప్పుడు నేను నీకు అదే చెప్తున్నా, నువ్వు కూడా అలా వచ్చింది అంటున్నా. నువ్వు నమ్మలేదు అంతే.
నేను అలా వచ్చి నేను నమ్మను కదా. నా భారతీయులు అలా రాలేదు.
నువ్వు బట్టి కాళ్ళు చేతులు ఎట్లా వచ్చింది?
నా
ఎట్లా అక్కడ నుంచి జీవనం స్టార్ట్
భారతీయులంతా కూడా, నా భారతీయులు వేద భూమిలో పుట్టిన నా భారతీయులు, వీళ్ళు అక్రమ సంతానం కాదు. బైబిల్ ద్వారా బైబిల్ నమ్మిన వాళ్ళు అక్రమ సంతానం అవుతారు.
అర్థమాల ఇక్కడ లేవు.
యేసు కూడా అక్రమ సంతానమే. రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు కూడా లంజలే. ఆ లంజల వంశం నుంచి యేసు వచ్చాడు. నేను చెప్పలా, బైబిల్ చెప్పింది. ఒకసారి చదువుకోపోయి. రాహాబు వేశ్య, తామర వేశ్య, బెస్తిబా వేశ్య, వీళ్ళందరూ కూడా వేశ్యలే. రూతు వేశ్య, అందరూ వేశ్యలే. వేశ్యల వంశం నుంచి యేసు వచ్చాడు. అంటే డైరెక్ట్ పచ్చిగా చెప్పుకుంటే లంజల వంశంలో పుట్టినాడు యేసు. చదువుకోరా బాబు, బైబిల్ చదువుకోరా బాబు. నాకెందుకు చెప్తావు నువ్వు? నువ్వు నువ్వు వచ్చినవేమో నా వంశం నుంచి, మేము రాలా, మాదంతా గొప్ప వంశం మాది. భారతీయులందరూ కూడా వేద భూమిలో పుట్టారు. అక్రమ సంబంధాల ద్వారా భారతీయులు పుట్టలేదు. మీరు పుట్టారు, క్రైస్తవులు పుట్టారు, యేసు నమ్మినోళ్ళు పుట్టారు. మేరీ పుట్టింది అక్రమ సంతానంలో, మేము పుట్టలా. అర్థమైందా?
బాబు బైబుల్ చదువు అయ్యా, నువ్వు బైబుల్ ఫస్ట్ చదువుకొని నేర్చుకో. లంజల వంశంలో యేసు పుట్టాడు, నేను పుట్లా. రాహాబు లంజ, బెస్తిబ, తామర, రూతు, మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి 17 వచనాల దాకా ఉంటుంది. లంజలు, ఆ లంజలు నలుగురు లంజలు ఉంటారు. ఆ లంజల వంశంలో నుంచి వచ్చినోడు యేసు. నేను చెప్పిన తప్పైతే నా మీద నువ్వు నాకు యాక్షన్ తీసుకో. నేను చెప్పిన తప్పని చెప్పి, నేను చెప్పిన తప్పంటే నా మీద యాక్షన్ తీసుకో నువ్వు, నేనేం వద్దనలేదు. లంజల వంశంలో పుట్టినోడు దేవుడు ఎట్లా అవుతాడు? ఆదాము అవ్వ నుంచి వాళ్ళంతా పుట్టిన వాళ్ళంతా కూడా అన్నా చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, తమ్ముడు అక్క దెంగించుకుంటే, లేదా అతను అవ్వనే వాళ్ళ కొడుకు దెంగాడు, మాకేం తెలుసు. అలాంటి వంశం వచ్చింది మీరు, మేము నమ్మం. మాదంతా వేద భూమి, మాది పవిత్రంగా పుట్టాం మేమంతా కూడా.
అన్న అన్న గొర్రె కట్ చేసింది అన్న, మళ్ళీ కలుపుందా?
కలుపు
కలుపుతా అన్న. ఏ దాగర్లు కాదు, ఈ కొడుకులు మనలో చెప్పాను. ఇదా ఇది అన్నదా? ఇదే అన్నది కదా, 94 అన్నది.
కలుపు, తొందరగా కలుపు తమ్ముడు, నాకు డిస్టర్బెన్స్. మాట్లాడకుండా కలపండి, సైలెంట్గా మాట్లాడదాం.
సరే సరే అన్న కలుపుతున్నా.
Hello
hello hello బాబు ఫోన్ పెట్టేస్తావు ఎందుకు?
hello,
మాట్లాడు, మాట్లాడయ్యా.
మీకు క్లారిటీ రాలేదు కదా, నేను చెప్తాను.
కాదు, భార్యని పండుకోబెట్టి డబ్బులు సంపాదించు అని నేర్చుకుంది ఎక్కడ? బైబిల్ నుంచి, అబ్రహాం నుంచి నేర్చుకున్నారు అందరూ. అంతకుముందు భార్యనే పండుకోబెట్టి డబ్బులు సంపాదించడం ఎవరికి తెలియదు, తెలుసా నీకు? అబ్రహం అనేవాడు ఫరో రాజు దగ్గర వాళ్ళ భార్య నా చెల్లి అని చెప్పి తాకట్టు పెట్టి,
అరే బాబు, అబ్రహాం అనేవాడు కూడా అంతకుముందు విగ్రహ ఆరాధన చేసినోడే. నువ్వు మట్టి నుండి తీయబడవే పిచ్చోడా, నీకు అర్థం కావట్లా. మరి మీ తాత పేరు ముత్తాత పేరు చెప్పు, నువ్వు ఆడ నుంచి వచ్చావు, అసలు నువ్వు ఆడ నుంచి వచ్చావు, నువ్వు ఆకాశం నుంచి పడ్డావా, తల్లి గర్భంలో నుంచి నువ్వు
యేసు కదరా పిచ్చోడు. బైబుల్ బాబు నువ్వు బైబుల్ చదువయ్యా, నువ్వు బైబుల్ చదివినవా? భార్యని పండుకోబెట్టి డబ్బులు సంపాదించడం ఎలా అని పుస్తకం అబ్రహం రాసిందే. ఫస్ట్ పుస్తకం రాశాడు తెలుసా నీకు?
అరే నీకు వినపడుతుందా?
అబ్రహాము పుస్తకం రాశాడు, భార్యను పండుకోబెడితే డబ్బులు సంపాదించడం ఎలా అని రాశాడు.
ఇది వినపడుతుందా?
నువ్వు ఒక్కసారి చదువు, అబ్రహం గురించి చదువు.
నువ్వు ప్రత్యేకంగా పుట్టావు, నువ్వు ప్రత్యేకంగా పుట్టావు, నువ్వు ప్రత్యేకంగా పుట్టి నువ్వు ఎట్లా వచ్చావు?
ఫరో రాజు దగ్గర అబ్రహం తన భార్యను తీసుకెళ్లి నా చెల్లి ఏమైనా వేసుకోమని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్తాడు. అప్పుడు ఫరో రాజు ఏం చేస్తాడు? గాడిదలు, గుర్రాలు, డబ్బులు, బంగారం అన్నీ ఇస్తాడు. భార్యను పడుకోబెట్టి డబ్బులు సంపాదించిన అబ్రహం ఫస్ట్. తర్వాత ఒక ఆదర్శ పురుషుడు మనకు లోతు, తన కూతురు కడుపు చేశాడు, ఆయన ఆదర్శ పురుషుడు మీకు. అలాని ఆదర్శంగా తీసుకోవాలి మీరు. అంత మేము తీసుకో, మాకు అవసరం లేదు. లోతును ఆదర్శంగా తీసుకోవాల్సింది మీరు, అబ్రహం ఆదర్శంగా తీసుకోవాల్సింది మీరు.
అరే అక్కడ జరిగింది పడుకోబెట్టాడని రాయలేదురా పిచ్చుడా, ఎవరోడా పనికి వచ్చేసింది.
ఎక్కడా పడుకోబెట్టింది అంటే లోతు మీదే పడుకోబెట్టి వీళ్ళు ఎక్కేశారా? కాదు, లోతునే పడుకోబెట్టి వీళ్ళిద్దరు ఆడవాళ్ళు ఎక్కేశారా? పైకి పైకి కొట్టేశారా పంగ చీల్చి?
నీకు స్టాండింగ్ వివరించాలంటే స్టాండింగ్ వింటే అర్థం అవుద్ది.
కాదు, లోతు లోతు బోర్లా పనుకుంటే వీళ్ళు పైకి ఎక్కి కొట్టారా ఏంటి లోతు కూతుళ్ళు?
నువ్వు ఎలా వచ్చావు చెప్పు,
నాకు తెలియక అడుగుతున్నాలే.
నువ్వు ఎలా వచ్చావో చెప్పు.
ఎవరు?
నువ్వు మాట్లాడుతున్నావుగా ఒక్కదానికి సంబంధం.
నేను ఏసులాగా అయితే రాలేదు, నేను ఏసులాగా రాలేదు చెప్తున్నా, ముందరే చెప్తున్నా.
నువ్వు ఎలా వచ్చావు?
ఏసు మొగుడు, ఏసు వాళ్ళ పెళ్ళ, అదే ఏసు వాళ్ళ తల్లి.
నువ్వు ఎలా వచ్చావు? నువ్వు ఎలా పుట్టావు?
బాబు ఒకసారి వినయ్యా, ఏసులాగైతే మేము ఎవరో రాలేదు.
నువ్వు ఎలా పుట్టావు?
నేను అదే చెప్తున్నా, మేము ఎలా పుట్టామంటే మా అరే ఈయన మాదంతా పవిత్రమైన పుట్టుకే.
ఇన్ని గడియావు కదా, ఒక్కదానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నావు. ఓపిక లేదు, సహనం లేదు.
అరే బాబు, మా నాన్న మా అమ్మ పెళ్లి ఇనయ్యా, మా అమ్మ మా నాన్న పెళ్లి చేసుకున్నారు, నేను పుట్టాను.
అది చెప్పినా ఏం ప్రయోజనం? తీసుకెళ్ళి నీళ్ళలో అవన్నీ.
నువ్వు మీ అమ్మ పెళ్లి చేసుకున్న, మీ నాన్న నువ్వు పెళ్లి, మీ అమ్మ పెళ్లి చేసుకున్నారు, నువ్వు పుట్టావు. పవిత్రమైన మనందరూ గొప్ప పుట్టుకలు, పెళ్లి చేసుకున్నారు మన తల్లిదండ్రులు. కానీ మేరీ ఇను బాబు, మేరీ పరిశుద్ధాత్మను పెళ్లి చేసుకుందా?
గతానికి ఇక్కడ తల్లిదండ్రులు కాడించి ఆపుతున్నావు. ఎక్కడికి?
కాదు బాబు, మేరీ పరిశుద్ధాత్మను పెళ్లి చేసుకుందా?
వెనక్కిళ్ళు, వెనక్కిళ్ళు, వెనక్కి వెళ్ళవయ్యా.
మేరీ పరిశుద్ధాత్మను పెళ్లి చేసుకుందా? మరి కడుపెట్ట చేయించుకుంది పెళ్లి చేసుకోకుండా? ఇప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు పెళ్లి చేసుకున్నారు గుళ్ళో, చక్కగా గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, వేద మంత్రాలతో చేసుకున్నారు, అందరు చుట్టాలను పిలిచి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరు ఒకటయ్యారు, నేను పుట్టాను.
ఓకే,
నువ్వు కూడా అలానే పుట్టావు. మరి యేసు వాళ్ళ యేసు బాబు వినయ్యా, యేసు తల్లి మేరీ యోసేపుని పెళ్లి చేసుకొని పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది.
వెనక తాత
ఇదేం లాజిక్ మళ్ళీ? ఇది ఎట్లా లాజిక్ అసలు?
పరిశుద్ధాత్మ ద్వారా. హలో,
పరిశుద్ధాత్మ మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండని రాసింది. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు, నువ్వు ఆలోచించు. ఒక స్త్రీ మొగుడుతోనే గర్భం చేయించుకోవాలి తప్ప వేరెవరితో గర్భం చేయించుకుంటే దాన్ని ఏమంటారు? వ్యభిచారిణి అంటారు. నేనన్న మాట కాదు, మన హిందూ సాంప్రదాయం చెప్తుంది. ఇప్పుడు మీ అమ్మగారు, మీ చెల్లో, మీ అక్కో మొగుడుతో గర్భం చేయించుకో.
దేవుడు కాబట్టి అలా వచ్చాడు పరిశుద్ధాత్మ ద్వారా.
తమ్ముడు, అవును, పరిశుద్ధాత్మ ఎవడో?
మనుషులు లేని దేవుడు లేరని తెలియదు అనుకుంటా నీకు.
దేవుడా? పరిశుద్ధాత్మ దేవుడా?
బయట అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు మరి?
ఒరే పరిశుద్ధాత్మ దేవుడని చూపించరా బైబిల్ నుంచి, నేను ఒప్పుకుంటాను. దేవుడు వచ్చి మేరీని ఎక్కాడని చెప్పి ఎక్కడు చెప్పు పరిశుద్ధాత్మ దేవుడని. నీకు చెప్పిన సన్నాసిగాడు ఎవడు? పరిశుద్ధాత్మ ఆత్మాని పెట్టుకుంటే ఆత్మ అయిపోద్దా? ఆత్మారావుని పెట్టుకుంటే ఆత్మారావు, పెంటారావు పెట్టుకుంటే పెంట అయిపోతాడా? ఎరా ఏం మాట్లాడుతున్నారు?
ముగ్గురు కలిసి దేవుళ్ళుగా ప్రభు యేసు క్రీస్తు, యెహోవా, పరిశుద్ధాత్మ.
బుద్ధుంది మాట్లాడుతున్నావా లేదా నీకు? ముగ్గురు ఒకటేనా?
ఇది అని అంటున్నావు.
ముగ్గురు ఒకటేనా?
నువ్వు ఎలా వచ్చావు చెప్తుంది చెప్పట్లా. మీ అమ్మ నాన్న ఎవరు పుట్టారు, తర్వాత మనం వెనక్కి వెళ్ళాలి కదా.
చెప్పాను కదరా, మా అమ్మ మా నాన్నగారు గుళ్ళో పెళ్లి చేసుకుంటే చక్కగా వేద మంత్రాలతోటి చుట్టాలందరినీ పిలిచి పెళ్లి చేసుకుంటే నేను పుట్టానురా, నా పుట్టుకలో ఎటువంటి తప్పు లేదురా.
అందరం ఆలోచన చేసుకున్నాం. అమ్మ నాన్న దగ్గర ఆలోచన ఎందుకని? మీ తాతన్నాడు, ముత్తాతన్నాడు, ముని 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 ముత్తాతున్నాడు. మరి ఆటలు పుట్టాడు చెప్పు.
అవును, అరే మా వాళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకున్నారా చక్కగా.
కనీసం ఫోన్ కలిపినోడి కన్నా తెలియదామా పాపం ఆవేశపరుడు.
మేరీ ఎవరిని, మేరీ పెళ్లి చేసుకుంది ఎవరిని, కడుపు చేయించుకుంది ఎవరిని? ఇది నా ప్రశ్న. మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో కడుపు బాబు నీ పేరు చెప్పా ఏందో కొంచెం నాకు అర్థం కావట్లేదు.
ఎదుగుతున్నప్పుడు కదా, టైం చేసుకుని ఈ పని నువ్వు చేసుకుంటే చక్కగా సమయం కలిసి వస్తుంది.
కాదు కాదు, నేను అడుగుతుంది అది కాదు, నేను ఒక్కటే అడుగుతున్నా, మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో కడుపు చేయించుకుంది? ఇది నా ప్రశ్న, నువ్వు సమాధానం చెప్పు ఇప్పుడు.
నువ్వు ఎన్ని వాదించినా ఎన్ని మాట్లాడినా నీకు జ్ఞానం లేదు అని నేను అనుకుంటున్నా.
చిన్నానా? చిన్న ఏంది పెద్ద ఏంది అసలు అడిగే ప్రశ్న సమాధానం చెప్పరా. పెద్ద పువ్వు అని, పెద్ద పువ్వు అంటారు నిన్ను తెలుసా?
అర్థమైందా? అర్థమైతే చాలు.
పెద్ద పువ్వు అంటే తెలుసా నీకు? పెద్ద పుష్పం అంటారు తెలుసా నిన్ను? అడిగేదానికి చెప్పకుండా చిన్న పెద్ద ఏంది? నేనేం అడిగాను? మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది? తమ్ముడు ఏంటి తమ్ముడు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పరు మీరు? ఒక్కదానికన్నా చెప్పినవా నువ్వు? ఏరా మనిషి జన్మ ఎత్తావా నువ్వు?
నిన్ను అడిగావు కదా, ఒక్కదానికి సమాధానం చెప్పు. ఎలా పుట్టావు?
నేను మా అమ్మ మా నాన్న ద్వారా పుట్టా.
ఎలా
నేను చెప్తున్నా, నేను మా అమ్మ మా నాన్న ద్వారా పుట్టా.
వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ మీ నాన్న ఎలా పుట్టారు?
యేసు ఎలా నేను మా అమ్మ మా నాన్నగారు పెళ్లి చేసుకుంటే నేను పుట్టాను, దాంట్లో ఎటువంటి తప్పు లేదు.
మీ అమ్మ మీ నాన్న ఎలా పుట్టారు?
ఇప్పుడు నువ్వు చెప్పు, యేసు ఏ కాదు, మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో కడుపు చేయించుకుంది, ఇది చెప్పు చాలు, నాకేమొద్దు.
మీ అమ్మ మీ అమ్మ మీ నిన్ను అడుగుతున్నావు కదా, నువ్వు సమాధానం చెప్పలేకపోతున్నావు ఏంది?
ఒరే బాబు, నా పుట్టుకలో ఏం తప్పు లేదురా, నీ పుట్టుకలో కూడా తప్పు లేదని నేను నమ్ముతున్నా. ఇను, నా పుట్టుకలో తప్పు లేదు, నీ పుట్టుకలో తప్పు లేదు, మన భారతీయులందరి పుట్టుకలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చక్కగా పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు కన్నారు. వాళ్ళు మన భారతీయుల పుట్టుక గురించి నువ్వేమి అవహేళన చేయొద్దు, అందరం కూడా చక్రంగా పుట్టాం. నేను ఇస్తాను సర్టిఫికెట్, సరేనా? నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది, ఇది నా ప్రశ్న. నువ్వు మంచి పుట్టుకే, నాది మంచి పుట్టుకే, అందరిది మంచి పుట్టుకే, మన భారతీయులందరిది మంచి పుట్టుకే, మన భారతీయ స్త్రీలందరూ కూడా పతివ్రతలు అని నమ్ముతాను నేను. ఎటువంటి సందేహం లేదు దీంట్లో. నా గురించే కాదు, నీ గురించి కూడా మంచి సర్టిఫికెట్ ఇస్తున్నాను. నువ్వు కూడా మంచి పుట్టుకే, నీది కూడా. మీ అమ్మగారు మీ నాన్నగారు పెళ్లి చేసుకున్నారు, చక్కగా నువ్వు పుట్టావు. మన పుట్టుకలో ఎటువంటి తప్పు లేదురా బాబు, మన భారతీయ పుట్టుకలో తప్పు లేదు, మనందరం మంచి వాళ్ళమే, మన పుట్టుకలు అందరూ మంచి పవిత్రమైన పుట్టుకలు. మన పుట్టుకల గురించి మనం అనుమానించుకోవాల్సిన అవసరం లేదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మేరీ అనే ఆమె ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది, ఇది నా ప్రశ్న.
ఈ ప్రశ్న
నువ్వు చెప్పరా బాబు, దీనికి సమాధానం చెప్పరా బాబు. ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరిని గర్భం చేయించుకుంది? నేను అడిగిన దాంట్లో తప్పులేదుగా
శివుడు ఎలా పుట్టాడు నాకు చెప్తున్నారే?
బాబు. ఎవరు ఎవరు?
శివుడు శివుడు
శివుడా? శివుడు ఎవరు
శివుడు కూడా తెలియదు నీకు?
నాకు తెలీదు, నువ్వు చెప్పాలి ఎవరు ఆయన, ఎక్కడుంటాడు? ఏ మీ ఇంటి దగ్గరలో ఏమైనా ఉంటాడా ఏంది, లేకపోతే మీ ఇంటి పక్కన ఏమైనా ఉంటాడా?
ఎందుకు
మీ ఇంటి పక్కన ఉంటే నాకెట్ట తెలుసుద్ది?
నువ్వు తెలిసేవాడే, తెలిసేవాడే కదా.
వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు నాకెందుకయ్యా? నేను అడిగిన ప్రశ్న ఏంటి? యేసు మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది, అసలు మేరీ ఎవరితో పిల్లోని అన్నది, ఇది నా ప్రశ్న.
వీళ్ళ గురించి నీకు ఎందుకు? నీకు నీకు అవసరం,
అడిగిన ప్రశ్న సమాధానం చెప్పండి. ఇంకో నువ్వు శివుడు ఆడ సుబ్బారావు ఎట్ట పుట్టాడు, శివుడు అనేవాడు ఎట్ట పుట్టాడు, వెంకట్రావు ఎట్ట పుట్టాడు, దేవసహాయం ఎలా పుట్టాడు, వీడి పేర్లు నాకు ఎందుకే, వాళ్ళు ఎవరో కూడా తెలియదు అసలు నాకు.
నీకు
నువ్వు చెప్పు, అడిగిందానికి చెప్పు. నేను నిజాయితీకి ప్రశ్న అడిగా. మీ అమ్మగారికి ఫోన్ ఉంటే, మీ నాన్నగారికి అక్కడ ఫోన్ ఉంటే, నేను అడిగిన దాంట్లో తప్పేముంది అడుగుదాం. మీ అమ్మగారికి మీ నాన్నగారికి ఫోన్ ఇస్తే, లేకపోతే మీ భార్య ఉన్నా పర్వాలేదు ఆమెకి ఇవ్వు. తమ్ముడు, మీ అమ్మగారు మీ నాన్నగారు మీ భార్య మీ పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళకి ఫోన్ ఇవ్వు.
నీకేం కావాలి? నీకేం కావాలి?
నేను అడిగిన ప్రశ్నలో తప్పు ఉంది అని వాళ్ళ చేత అడిగిస్తాను నేను. మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది, ఇది నా ప్రశ్న. నువ్వు దీనికి సమాధానం చెప్పకుండా శివుడు ఎట్టా పుట్టాడు, నువ్వెట్టా పుట్టావు, ఏంట్రా బాబు అసలు మనిషి జన్మ ఎత్తావా?
ఎవరు ఎవరు
రోజు కడుపుకు అన్నమే తింటున్నావా?
ఇప్పుడు
నీ పెళ్ళాం మీ అమ్మ ఏరిగింది తింటున్నావా? ఏరా, నేను అడిగిన ప్రశ్న ఏంది? మేరీ ఎవరిని పెళ్లి చేసుకుందని అడిగా, నీ పుట్టుకేందన్నావు. మరి నువ్వు పెంట తింటున్నావా, లేకపోతే మీ అమ్మ ఏరిగింది, మీ నాన్న ఏరిగింది, మీ పెళ్ళాం ఏరిగింది తింటున్నావా?
నేను హిందూ దేవుని గురిస్తారన్నప్పుడు నువ్వు శివుడు అనేది తెలియకుండా నువ్వు ఎలా ఉన్నావురా మరి?
నేను మంచిగా మంచిగా ప్రశ్న అడిగా, నువ్వు మంచిగా సమాధానం చెప్పడం నేర్చుకో.
ఏరా ఇచ్చేదానికి నువ్వేం ఆవేశపడుతున్నావు?
నేను అడిగింది అది కాదు బాబు, నేను అడిగింది అది కాదయ్యా, ఒక్కసారి విను.
సరే నువ్వు మాట్లాడుతున్నావు, అందుకని మనకు మాట్లాడటం రావట్లా.
మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది నేను అడిగా, దీనికి సమాధానం చెప్పు. నేను అడిగిన ప్రశ్నలో తప్పులేదా?
ఎవరు
మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది, నాకు ఇది చాలా ఆన్సర్ చెప్పు చాలు, ఇంక నేనేం అడగలేదు.
ఎవరో మీరు
నేను అడిగిన ప్రశ్న తప్పు కాదుగా.
ఎవరు
మేరీ ఎవరిని పెళ్లి చేసుకుంది?
నీకు ఎవరి గురించి కావాలి చెప్పు, క్లారిటీ చెప్పు.
క్లారిటీ, యేసు, ఏ బైబుల్లో ఉన్న యేసు తల్లి ఎవరిని పెళ్లి చేసుకుంది, ఎవరితో గర్భం చేయించుకుంది?
ఆమె ఎవరితో చేయించుకోవాలా, పెళ్లి చేసుకోవాలా? పెళ్లికి ముందే గర్భం ధరించింది.
మరి పెళ్లికి ముందు గర్భం ధరించడం తప్పు కదా, మొగుడిని మోసం చేసినట్టే కదా.
ఇప్పుడు ఆమె పుట్టింది.
మొగుడికి చెప్పాలి కదా పెళ్ళప్పుడు, ఏమండి నేను ఇంతకు ముందే గర్భం చేయించుకున్నాను మొగుడికి చెప్పిందా? మరి ఎక్కడైనా మొగుడికి చెప్పకుండా మోసం చేయించుకుని తాళి కట్టించుకుంది, మరి తప్పు కాదా అది? పెళ్లికి ముందరే
అరే కూడా నేను చెప్పేది ఏంటంటే గర్భం ధరించిందన్నా కానీ మొగడుతో కలిసి జీవించింది, కార్యక్రమం చేసిందని ఎట్లా?
ఎవరితో గర్భం చేయించుకుంది మరి?
నీకు హాఫ్ మైండెడ్ అనుకుంటా, నువ్వే అరకొరగానే వింటావు.
ఎవరితో గర్భం చేయించుకుంది మేరీ? ఎవరితో గర్భం చేయించుకుంది పెళ్లికి ముందర?
మరి ఆ బుర్ర ఎట్లా వచ్చిందో నాకు అర్థం కావట్లా.
పెళ్లికి ముందర ఎవరితో కాలు జారి?
గర్భం ధరించి ఆడ మొదలే చెప్పావా అర్థం కావట్లా.
బాబు నేను అడిగింది మేరీ పెళ్లికి ముందు ఎవరితో కాలు జారింది?
అది నీకేం అర్థం కాదు. గర్భం ధరించిందన్నా కానీ గర్భం ధరించిందంటే తర్వాత క్వశ్చన్ అడగాలి నువ్వు.
మేరీ పెళ్లికి ముందు ఎవరితో కాలు జారింది? నువ్వే అన్నావు మేరీ బాబు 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 వినయ్యా, దేవసహాయం విను ఒక మాట. పెళ్లికి ముందు మేరీ కాలు జారింది అన్నావు, ఎవరితో జారిందో ఆవిడ పేరు చెప్పు.
అది దేవుడి ద్వారా, అది పరిశుద్ధాత్మ ద్వారా అయిందని చెప్పేసి నేను చెప్తున్నా.
మేరీ పెళ్లి దేవుడి ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించు.
అదే దేవుడు కాబట్టి అలా అయింది, మనం మనుషులం కాబట్టి స్త్రీ పురుషులు కలిస్తే సంతానం వచ్చింది.
నువ్వు పరిశుద్ధాత్మ కాదు తమ్ముడు, నువ్వు అంటే యోసేపు కడుపు చేస్తే, యోసేపు కడుపు చేస్తే యేసు పుట్టడా?
అర్థమైందా?
అంటే యేసు ఇప్పుడు యోసేపు ఉన్నాడు మొగుడు,
వాళ్ళ తర్వాత కూడా పిల్లలు ఉన్నారు, నీకు అర్థం కావట్లా. ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కూడా మరీ పిల్లలు ఉన్నారు, అర్థమైందా?
అంటే
వాళ్ళు శరీరకారంగా కలిసి ఉండడం ద్వారా తర్వాత పిల్లలు వచ్చారు.
యోసేపు మళ్ళీ కాదయ్యా, యోసేపు మళ్ళీ మేరీని వేసాడా?
ప్రభు అయిన యేసుక్రీస్తు ఇప్పుడు సరే, ఇప్పుడు దేవుడు మనిషి కుమారుడై భూమి మీదకి ఎలా రావాలి? ఒక స్త్రీ ద్వారాగా, ఒక స్త్రీ ద్వారాగా.
ఎందుకు? ఆదాము ఎలా వచ్చాడు?
అర్థం అవుతుందా?
దేవుడు కాదే, ఆదాము కూడా దేవుడు కుమారుడే, దావీదు కూడా దేవుడు కుమారు.
స్త్రీ లేకుండా పిల్లలు. అరే నువ్వు విను.
బాబు, ఆదాము దేవుడు కుమారుడే, దావీదు దేవుడు కుమారుడే, మరి వాళ్ళు ఎలా వచ్చారు?
అయ్యా వీరప్రసాద్ శంకర్రావు విను, అర్థం అవుతుంది కదా,
ఏలియా కూడా దేవుడు కుమారుడే, ఏలియా కూడా దేవుడు కుమారుడే, వీళ్ళందరూ మోషే కూడా దేవుడు కుమారుడే, మోషే కూడా, అందరూ దేవుడు కుమారులే.
చెప్పేది విను.
నువ్వు నేను కూడా దేవుడు కుమారులమే బైబిల్ ప్రకారం. మరి మనందరం ఎట్లా వచ్చాం?
మరి ఒప్పుకున్నావు, ఎందుకు ఇంకా ఉండు, చాలా ఐస్క్రీమ్ తిను, లేదా ఒక బిర్యానీ తిను.
కాదు, మనందరం ఎట్లా వచ్చాం మరి? నువ్వు నేను కూడా దేవుడు కుమారులమే కాదా? నువ్వు దేవుడు కుమారుడు కాదా? అడిగిందని చెప్పలే, నువ్వు దేవుడు కుమారుడు కాదా? మరి నువ్వు ఎలా వచ్చావు? పెద్దబ్బాయి వింటున్నావా?
నీవు అడిగిన దానికి వీరయ్య, నువ్వు అడిగిన దానికి సమాధానం వచ్చిందా?
కాదు, దేవుడు కుమారుడు అన్నావు, మరి నువ్వు నేను దేవుడు కుమారులమే, మనం ఎట్లా వచ్చాం మరి?
స్త్రీ లేకుండా ఒక పురుషుడు జన్మించడం కష్టం, రాలేడు.
ఏంటి ఏం లేకుండా? ఏంటి
ఆయన మనిషి కుమారుడే
మనిషి కుమారుడా?
మరియను దేవుడు ఎంచుకున్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భవతి అయింది.
ఎలా అయింది? పరిశుద్ధాత్మ ద్వారా ఎలా గర్భవతి అయింది?
ఇన్ని చదివావు, ఇన్ని చెప్పావు, మోషే అన్నావు, యాకోబు అన్నావు, ఇస్సాకు అన్నావు, వాగ్దాన పుత్రుడు అన్నావు, ఇవన్నీ చెప్పావు.
ఎలా అయింది? నాకు అది ఇప్పుడు ఎలా అయిందనేది కావాలి. ఎలా అయింది? మహిమతో అయిందా?
కానీ ఇది నీకు అర్థం కాల.
బాబు ఒక నిమిషం, మహిమతో అయిందా వరంతో అయిందా? మేరీ పరిశుద్ధాత్మ ద్వారా మహిమతో అయిందా వరముతో అయిందా?
మరి ఇది నీ చాదస్తం నాకు అర్థం కావట్లా.
ఎట్లా అయింది చెప్పు బాబు.
నువ్వు
నేను అడిగింది అది కాదయ్యా. ఇప్పుడు మేరీ గర్భవతి అయింది, ఓకే.
వెళ్ళిపోయేదాకా చదవటం కంటే కొంచెం లాజిక్ తో మాట్లాడి అర్థం చేసుకునే ప్రయత్నం చేయి.
కాదు కాదు, లాజిక్ కాదు. మేరీ గర్భవతి అయింది పరిశుద్ధాత్మ ద్వారా.
ఇవన్నీ ఎందుకు?
ఎలా అయింది? మహిమతోట వరంతోట?
అక్రమ సంబంధం అంటావు.
మహిమ వరం అనే పదాలు ఉన్నాయి అక్కడ
కొన్ని నువ్వు ఎట్టొచ్చావో చెప్పమంటే నేను మా అమ్మ నాన్న అని అంటావు.
బాబు.
మీ అమ్మ నాన్న ఎందుకు వచ్చారంటే నేను అది చెప్పవు.
మహిమ వరం అనే పదాలు ఉన్నాయి అనుకో, అప్పుడు ఖచ్చితంగా కూడా మేరీ దేవుడి వల్ల గర్భవతి అయిందని మనం ఒప్పుకోవచ్చు.
ఇల్లు అంటావు, చిన్నది అంటావు, మరి అంటావు. అయితే ఇన్ని ఎందుకు బ్రదరు? చక్కగా పని చేసుకో,
ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదయ్యా, నువ్వు నా ప్రశ్న విను, ప్రశాంతంగా నా మాట విను.
చక్కగా పని చేసుకో ప్రశాంతంగా.
ఇప్పుడు మొగుడుకు ముందే వేరే, ఇప్పుడు పెళ్లికి ముందర ఇనయ్యా, పెళ్లికి ముందర వేరే వాడితో కడుపు చేయించుకుంటే మన భాషలో లంజ అంటారు కదా, మరి మేరీ లంజ అనుకోవచ్చా మనం?
కొన్ని ప్రార్థన చేయమంటావు, నీ కోసం జాబ్ కోసం ప్రార్థన చేయమంటావా, కుటుంబం కోసం ప్రార్థన చేయమంటావా? అర్థమైందా?
ఇప్పుడు పెళ్లికి ముందర వేరే వాడితో కడుపు చేయించుకొని అప్పటికే పెళ్లి నాటికే మూడో నెల గర్భవతిగా కూర్చుంది, యోసేపును మోసం చేసింది, తప్పు కదా అది?
ఇవన్నీ వదిలి చదివే దాంట్లో కొంచెం జ్ఞానం పెడితే ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాడివి, ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాడివి.
ఎవరు?
నువ్వు ఇవన్నీ వదిలేసి
ఏసు ఐపీఎస్ ఐఏఎస్ అయ్యాడా యేసు?
వాగ్వాదానికి నీకు ఏమైనా వచ్చిందా?
కాదు, ఏసు వాగ్వాదం కాదు బాబు, ఉన్న ప్రశ్న అడగడం తప్ప.
అంటే నీకు జ్ఞానం ఉంది, జ్ఞానం దాన్ని ఏం చేస్తావు? చదువులో ఉపయోగించు, లేదా పోనీ బిజినెస్ పెట్టుకో, వ్యాపారం చేసుకుని కులం తెలిసినోడు కూడా బుద్ధి లేదు.
ఇప్పుడు నీకు బైబిల్, నువ్వు బైబిల్ పండితుడు, నీకు బైబిల్ బాగా తెలుసు. నేనేం అడిగాను? మేరీ ఎవరి ద్వారా గర్భవతి అయిందన్న పరిశుద్ధాత్మ అన్నావు.
వాడు మరి ఎట్లా పడతాడో, చేపలు పడతాడో, ఎలికి పడతాడో.
పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడ వరం చేత మహిమ చేత అని ఉంది అని అడిగా. దాన్ని రెఫరెన్స్ చూపించావుంటే దాన్ని కొవ్వెక్కి మేరీ కొవ్వెక్కి వేరెవరితో పండుకొని పరిశుద్ధాత్మ పేరు చెప్పింది అంటాను నేను. తమ్ముడు ఉన్నావా?
చెప్పమ్మా.
తమ్ముడు
హలో,
ఉన్నాడా? కట్ అయిపోయాడు తమ్ముడు.
చెప్పు చెప్పు చెప్పు.
ఉన్నాడు అన్న.
మరి చెప్పడేంటి ఇప్పుడు?
ఉన్నాడు, అది అతను కూడా తెలుసుకోవాలి లైన్.
ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఒకటే, మేరీ గర్భవతిగా ఉంది, ఓకే, పరిశుద్ధాత్మ వల్ల ఆమె పెళ్లి నాటికే గర్భవతిగా ఉంది.
చెప్పు.
మరి పెళ్ళప్పుడు మొగుడికి ఎందుకు చెప్పలేదు నేను గర్భవతిగా ఉన్నాననే మాట ఎందుకు చెప్పలేదు? అప్పుడు ఆయనకు అనుమానం వస్తుంది, తర్వాత విడనాడాలనుకుంటాడు. మరి అవకాశం ముందరే ఈమె కనుక చెప్పుంటే, ఏమండి నేను పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నాను, ఇను నా ప్రశ్న విను, నా ప్రశ్న వినకుండా మధ్యలో దూరకు.
బైబిల్లో
ఏమండి నేను పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నాననే మాట మొగుడికి ఎందుకు చెప్పలేదు, మొగుడిని ఎందుకు మోసం చేసింది? ఇది నా ప్రశ్న. నిజంగా ఆమె కనుక పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయితే ఏంటి
ఇప్పుడు అయిపోయిందా నీది? అయిపోయిందా నీకు చెప్పడం అంటున్నా.
నా ప్రశ్న విని జాగ్రత్తగా. మొగుడిని మోసం చేయకుండా పెళ్లి చేసుకోవచ్చు కదా, మొగుడిని మోసం చేసి ఎందుకు పెళ్లి ఆమె మూడో నెల గర్భవతి, ఎప్పటికీ యోసేపుని పెళ్లి చేసుకునే రోజు మూడో నెల గర్భవతి ఆమె.
నీకు
అప్పుడు ఆ మాట చెప్పొచ్చు కదా, ఏమండి నేను మూడో నెల, నాకు 3 నెలల ముందే పరిశుద్ధాత్మ గర్భం చేశాడన్న మాట చెప్పలేదు ఆయనకి. అప్పుడు చెప్పిన తర్వాత నేను విడనాడాలి అనుకుంటాడు.
దీనివల్ల నువ్వు పిచ్చోడు అని క్లారిటీగా అర్థమైపోయింది నాకు 100కు 100%.
అవును,
మరే గర్భవతి అయిందయ్యా, మరి ఆమె తప్పు చేసింది అని చెప్పేసి నువ్వు అనుకుని విడిచిపెడతావేమో అని చెప్పేసి యోసేపు మళ్ళీ దేవుడు దూత ద్వారా గర్భం గురించి మాట్లాడాడా?
ఎట్లా అవుతుంది గర్భవతి? ఎలా అవుతుంది మూడో నెల బాబు ఒక్క నిమిషం, గర్భవతి అవ్వాలి అంటే ఒక్క నిమిషం నా మాట విను. గర్భవతి అవ్వాలని తెలిస్తే తమ్ముడు ఈయన గర్భవతి అయ్యింది తెలియాలి అంటే ఆ రోజుల్లో టెస్టులు లేవు, మెడికల్ టెస్టులు లేవు.
నువ్వు పిచ్చోడు అని నాకు అర్థమైంది, ఫోన్ పెట్టి.
పెట్టంగానే పాస్ పోయంగానే గర్భవతి అని తెలియటానికి, పాజిటివ్ అని రావడానికి ఆ రోజులో 3 నెలలు టైం పట్టుద్ది. 3 నెలలు ఎందుకు పట్టుద్ది అంటే డేట్లు అయిపోవాలి ఆడవాళ్ళకి. రెండో పాయింట్ వచ్చేసి ఏ వీళ్ళు వాంతులు ఇలాంటివి సింటమ్స్ కనపడుతుంటాయి. ఇలాంటి కనపడినప్పుడు మూడో నెల గర్భవతి అని అప్పుడు ఆ సింటమ్స్ ద్వారా తెలుస్తుంది తప్ప అప్పుడు టెస్టులు లేవు కదా. టెస్టులు లేకుండా అప్పటికే మూడో నెలకు తెలియదు, మూడో నెలకు కానీ తెలియదు గర్భవతి అయిందని చెప్పి. నా ప్రశ్న జాగ్రత్తగా విను. అప్పటి రోజులు టెస్టులు లేవు. టెస్టులు ఉంటే నువ్వు చెప్పినట్టు ఒక నెలకు 2 నెలలకు తెలుసుద్ది, మూడో నెలకే తెలుసుద్ది కంపల్సరీగా. టెస్టులు లేకపోతే మాత్రం మూడో నెలలో తెలుసుద్ది. టెస్టులు ఉంటే ఒకటో నెలకు రెండో నెలకు తెలుసుద్ది. బాబు విన్నావా?
ఏ అన్న పెట్టేసింది అన్నాడు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి.
ఇది మీరు ఆవేశపడకుండా అవతల వాళ్ళు చెప్పింది కూడా వినండి.
హలో,
నేను చెప్పేది మీరు వినండి.
ఏంటి వినేది?
నేను నేను
మీరు చెప్పేది వినాల్సిన అవసరం మాకు లేదు, అర్థమైందా? ఈవెన్ మీరు క్రిస్టియన్ కాబట్టి ఒక సేవకుడు అనే అధికారం దేవుడు మనకి ఇవ్వలేదు. వాళ్ళు తప్పు చేస్తే దేవుడు చూసుకుంటారు, అర్థమవుతుందా?
నాకు ఇచ్చాడమ్మా, ఆయన నాకు ఇచ్చాడు.
ఇప్పుడు మీరు అలా చేయడం వల్ల దేవుడు చెడ్డ పేరు వస్తుంది కానీ సేవకులు చెడ్డ పేరు రావట్లేదు, అర్థమవుతుందా? ఎవరి లెక్క వాళ్ళకు ఉంటుంది.
నేనేం చేశానమ్మా?
దేవుడు ప్రతి ఒక్కరి లెక్కని ప్రతి ఒక్క క్రియ చొప్పున దేవుడు అడుగుతాడు. ఆ రైట్స్ మీకు లేవు.
నాకు ఉన్నాయమ్మా, నాకు ఇచ్చాడు, నాకు యేసుప్రభు ఇచ్చాడు, నా పేరు మీద.
దేవుడు మీకు ఇచ్చాడా? మీకు చెప్పాడా?
ఇచ్చాడు, చెప్పాడు, నాకు కళ్ళకొచ్చి చెప్పాడు, కళ్ళకొచ్చి చెప్పాడు.
మీకు చెప్పాడా? కల్లో కూడా చెప్పాడా? అది చాలా రాంగ్ వే.
అవును
నిజంగా మీరు క్రిస్టియన్ అయితే ఒక దేవుడు నమ్ముకొని
రాజు గారు మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ చిన్న వర్క్ ఉంది.
నమస్కారం, ప్రైజ్ లార్డ్ అమ్మా. ఎవరమ్మా మాట్లాడేది?
మీరు ఎవరండి?
నా పేరు దేవసహాయం అమ్మా. చెప్పండి, ఏం కావాలి మీకు?
కాదండి, ఒక పాస్టర్ గారిని అలాగా రోల్ చేయడం అది మంచి పద్ధతి కాదు.
మంచి పద్ధతేనమ్మా, మంచి పద్ధతి. ఎందుకంటే అసలు బైబిల్లోనే మీకు ఒక వాక్యం రాసి ఉంటుంది, దొంగ బోధకులు దొంగ పాస్టర్లు తయారవుతారని చెప్పి. ఆ వాక్యం మీరు ఎప్పుడైనా బైబిల్లో చదివారా? ఇప్పుడున్న పాస్టర్లందరూ కూడా 190 మంది వాళ్ళేనమ్మా.
ఉంటుంది, ప్లస్ ఉంటారు, ఉండకుండా ఉండరు. అలాగని చెప్పని వాళ్ళ వల్ల దేవుడు చెడ్డ పేరు వస్తుందిగా, వాళ్ళు దేవుడు లెక్క అడుగుతారుగా.
రావాలి మరి దేవుడికి మంచి. ఇప్పుడు లెక్క అడుగుతాడమ్మా. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు జైళ్ళు ఉన్నాయి అమ్మా, ఈయన జైళ్ళు ఉన్నాయి.
దేవుడు లెక్క అడుగుతారుగా.
తప్పు చేసిన వాళ్ళు నువ్వు జైల్లో పెట్టకూడదు, దేవుళ్ళో ప్రశ్నించకూడదు దొంగనంటే ఇంకా జైళ్ళు మూసేద్దాం. ఇంకా జైళ్ళు ఎందుకు ఇంకా మనకి?
దేవుడు ఎందుకనంటే దేవుడు ప్రతి ఒక్కరు క్రియ చొప్పున లెక్క అడుగుతారు కాబట్టి ఒక సేవకుడిని అలాగా రోల్ చేయడానికి దేవుడు అధికారం ఇవ్వలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా.
ఆ లెక్క వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు మీరు ఒక దొంగ పాస్టర్ ఉన్నాడు, ఆయనకు రోజు డబ్బులు ఇస్తున్నారు, వాడు శుభ్రంగా నువ్వు కాదమ్మా, నీలాంటి వాడు నేనే ఉన్నాను అనుకో.
మేము ఎప్పుడు ఇవ్వలేదు.
ఒక కలవర సతీష్ ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు? 2000 కోట్లు సంపాదించాడు డబ్బులు. ఎక్కడ ఈ డబ్బులన్నీ? నా బోటోళ్ళు, నీ బోటోళ్ళు, వేరే వాళ్ళు ఎవరు ఇచ్చిన డబ్బులేగా. ఒక సేవకుడికి 2000 కోట్లు అవసరమా? మేము ఇప్పుడు మనం దీన్ని ప్రశ్నించాలి. అసలు ఒక సేవకుడు అయ్యండి 2000 కోట్లు నీకెందుకు? ఒక 10 మంది బాడీ గార్డులు నీకెందుకు ఒక సేవకుడైన వాడికి? ఇప్పుడు లోకరక్షకుడుగా
ఆయన మనీ మీరు చెక్ చేశారా?
పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, చూడలేదా?
ఆయన మనీ మీరు చెక్ చేశారా?
మళ్ళీ ఆ న్యూస్ పంపించనా?
నేను చూడలేదు,
ఆయన వేసుకున్న కోటే 1,00,000 రూపాయలు ఆయన వేసుకున్న.
మాకేం అవసరం లేదు. నా మనీ గురించి అదంతా దేవుడి, ఇప్పుడు దేవుడి నామం అనేది ఖచ్చితంగా దూషించబడుతుంది కదా అలా చేయడం వల్ల.
కాదమ్మా, ఆయన మీ ఇంట్లో దొంగతనం జరిగితే దేవుడు చూసుకుంటాడని ఊరుకుంటావా? పోలీస్ కంప్లైంట్ ఇస్తావా?
ఎందుకని
ఎందుకు నువ్వు? దేవుడు చూసుకుంటాడు, పాప లేక దేవుడు అడుగుతాడు, నువ్వు కంప్లైంట్ ఇవ్వటం ఎందుకు? ఇంకా నిన్ను ఎవరైనా టీజింగ్ చేసి, అదేనమ్మా, నిన్ను టీజింగ్ చేసినా నువ్వు కంప్లైంట్ ఇవ్వకో, దేవుడు చూసుకుంటాడు, దేవుడికి అప్పచెప్పేసే అన్నీ.
ఇది మా ఇంట్లో మనిషి పడింది. నేను పాస్టర్ గారేనా?
పాస్టర్నేనమ్మా. మీ ఇంట్లో కందిపప్పు మినపప్పు అయిపోయినా ప్రార్థన చేయి, కందిపప్పు మినపప్పు వస్తాయి. అర్థమైందా? కష్టపడి సంపాదించుకోకండి అమ్మా.
మీరు పాస్టర్ గారు అయితే ఇలా మాట్లాడరు, ఓకేనా?
మరి లేకపోతే ఏందమ్మా నువ్వు ఫోన్ చేసి అది ఇది అని చెప్తే దొంగని దొంగ అని చెప్పాల్సిన బాధ్యత అందరికీ ఉంది. చెప్పొద్దంటే మీకేం అధికారం ఉంది? దొంగ బోధకులు వస్తారని చెప్పి బైబిల్లో స్పష్టంగా రాసి ఉంది. ఆయన అప్పు చేస్తున్న పని అదే, దొంగ బోధకుల గురించి చెప్తున్నాడు. నేను అదే చేస్తున్నాను. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి దీంట్లో? అంటే మీరు దొంగ బోధకులను ఎంకరేజ్మెంట్ చేస్తున్నారా?
జంప్ అయిపోయారు, జంప్ అయింది. మళ్ళీ కలుపుకుంటారా?
కలపండి కలపండి.